వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు వెనకంజ వేసిన సంగతి తెలిసిందే. జగన్ విధ్వంసకర పాలన వల్ల భయపడి IT కంపెనీలు మరియు ఇతర పరిశ్రమలు రాష్ట్రానికి రావడానికి మొహమాట పడ్డాయనేది ఆరోపణ. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి గెలిచిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన బ్రాండ్ ఇమేజ్ను చూసి పెట్టుబడిదారులు ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర IT రంగ అభివృద్ధిలో మరో కీలక ముందడుగు పడింది. అమరావతిలో quantum valley పార్క్ ఏర్పాటు కోసం ఆంధ్రప్రదేశ్ IT శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పార్క్ నిర్మాణానికి సంబంధించి ఎంఓయూలను రాటిఫై చేస్తూ ప్రభుత్వం తాజాగా అధికారిక ఉత్తర్వులు విడుదల చేసింది. ఈ క్వాంటం పార్క్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం మూడు ప్రముఖ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. టీసీఎస్, ఎల్ఎన్టీ, ఐబీఎం సంస్థలు ఈ పార్క్ అభివృద్ధిలో భాగస్వాములు. ఇందులో భాగంగా ఐబీఎం సంస్థ నూట యాభై ఆరు క్యూబిక్ క్వాంటం సిస్టమ్ టూను అమరావతిలో ఏర్పాటు చేయనుంది. టీసీఎస్ సంస్థ క్వాంటం కంప్యూటింగ్ సర్వీసులు, సొల్యూషన్స్, పరిశోధన, హైబ్రిడ్ కంప్యూటింగ్ స్ట్రాటజీలు వంటి సేవలను అందించనుంది. ఇక ఎల్ఎన్టీ సంస్థ క్లయింట్ నెట్వర్క్ స్టార్టప్ల నిర్వహణ, ఇంజనీరింగ్ స్టార్టప్లకు తగిన నైపుణ్య సహాయం అందించనుంది. ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. quantum valley పార్క్ తో అమరావతిలో వేలాది మందికి IT ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. దీంతో పాటు విశాఖపట్నం కూడా పలు IT సంస్థలు రావడానికి రంగం సిద్ధమవుతోంది.